ఇండియా పాకిస్థాన్ మ్యాచ్ జరగనుంది. సో ఈ మ్యాచ్లో ఎవరు విజయం సాధిస్తారంటున్నారు?
ఆబ్వియస్లీ ఇండియానే. ఎందుకంటే ఆల్రెడీ మన యూఎస్ఏతో జరిగిన దాంతో సూర్యకుమార్ యాదవ్ చూసిందే మనం, కెప్టెన్సీ బాగా చేశాడు. అలాగే మన దగ్గర బౌలింగ్ అంతా బాగుంది కాబట్టి ఇండియా గెలుస్తుంది.
ఇప్పుడు మనం శ్రీలంక వెళ్ళి ఆడాలి Colombo లో, కానీ ఇప్పటికే పాకిస్థాన్ అక్కడ రెండు మ్యాచ్లు ఆడింది. ఆ పిచ్ పై పాకిస్థాన్కి అవగాహన ఉంది. ఈ నేపథ్యంలో ఇండియా తొలిసారిగా ఆడనుంది. సో దీన్ని ఎలా చూడొచ్చు? మన బ్యాటర్లు ఏమైనా కొంచెం ఆచితూచి ఆడాలా?
లేదు, అలా ఏం లేదు. కాకపోతే మన బ్యాటిల్ ముందు నుంచే ఉంది కదా, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది కదా, దాన్ని బట్టి వాళ్ళు ఆటోమేటిక్గా గెలుస్తారు.
అంటే పాకిస్థాన్లో ఒక బౌలర్ ఉన్నాడు ఉస్మాన్ తారిక్ అని, కొత్త బౌలర్ వచ్చిండు. ఆయన బౌలింగ్ శైలి చూస్తే కూడా కాస్త డిఫరెంట్గా ఉంది, కొంచెం ఆగాగి బౌలింగ్ చేస్తుండు. సో ఆయన వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుంది అంటారా?
అలాంటిది ఏమి ఉండదు మన బ్యాటర్స్కి.
సో ఆయన ఏమంటున్నారంటే ఇండియన్స్ నా బౌలింగ్ చూసి భయపడుతున్నారు అంట.
అలాంటిది ఇన్ని సంవత్సరాల నుంచి అందరూ చూస్తూనే ఉన్నారు కదా, మన ఇండియాతో ఆడారు కదా, ఇది ఫస్ట్ మ్యాచ్ కాదు కదా, అతను కూడా తెలుసుకోవాలి.
అంటే ఉస్మాన్ తారిక్ ఫస్ట్ ఎదుర్కోబోతున్నాం మనం ఈ మ్యాచ్.
ఓకే, అది బాగానే ఆడతారు మన వాళ్ళు, అతను అంత ఏమి ఇబ్బంది ఏమి ఉండదు.
సో మీరు గత మ్యాచ్ ఇండియా పాకిస్థాన్ మ్యాచ్ చూసినప్పుడు కూడా ఎప్పుడైనా మనకు ఉత్కంఠగా ఉంటుంది, చాలా మంది చూస్తారు. సో ఈ మ్యాచ్ కూడా ఎలా ఉంటుంది అనుకుంటారు? ఉత్కంఠ కొనసాగుతుందా?
ఉత్కంఠ ఉంటుంది, కొద్దిగా ఉంటుంది, ఎందుకంటే ఇండియా పాకిస్థాన్ కాబట్టి ఉంటుంది. కాకపోతే మెజారిటీ మన వాళ్ళే గెలుస్తారు.
సో ఇండియా టాస్ గెలిస్తే బౌలింగ్ ఎంచుకోవడం బెటరా, బ్యాటింగ్?
బౌలింగ్ ఎంచుకోవడం బెటర్, చేసేయచ్చు వాళ్ళు.
సో మనోళ్ళు అభిషేక్ శర్మకు సంబంధించి కావచ్చు, ఇటు ఇషాన్ కిషన్, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ వీళ్ళందరూ ఉన్నారు కదా, ఎవరైనా సెంచరీ కొడతారంటారా పాకిస్థాన్ మీద?
కొడితే అభిషేక్ శర్మ కొట్టాలి, ఫామ్లో ఉన్నాడు కాబట్టి అభిషేక్ శర్మ కొట్టాలి. లాస్ట్ మ్యాచ్ కొద్దిగా ఆడలేదు కాబట్టి ఈ మ్యాచ్ కొద్దిగా కంబ్యాక్ ఇవ్వచ్చు.
పర్లేదు లాస్ట్ మ్యాచ్.